పాలకొల్లులో కాస్మో కల్చరల్ స్పోర్ట్ కాంప్లెక్స్ ఆధ్వర్యంలో సీనియర్ సిటిజన్ కోసం చెరుకూరి బుద్ధవతారరాజు స్మారక మెమోరియల్ జాతీయ స్థాయి టెన్నిస్ టోర్నమెంటు ప్రారంభించిన RDO Dasiraju, Cosmo cultural sport complex అధ్యక్షుడు గొట్టుముక్కల గాంధీ భగవాన్ రాజు.
ఫోన్ చేశారు. వారిని వచ్చిన వెంటనే వేదిక మీదకి పిలుద్దాం. వారు చీఫ్ గెస్ట్ ఈరోజు. అదేవిధంగా ఏ రాంబాబు, సెక్రటరీ, ఏపీఎస్టీఓ.
పాలకొల్లు కాస్మోలో మరి ఇటువంటి నేషనల్ టోర్నమెంట్ని మరి ఎంతో ప్రేమతో కూడా క్రీడాకారులు అన్ని రాష్ట్రాల నుంచి కూడా మనం ఆ రోజు నుంచి సుమారు మన అప్పుడు ఇది ఏడో టోర్నమెంట్ ఇక్కడ. మరి ప్రతి టోర్నమెంట్కి ప్రతి సంవత్సరం కూడా ఇంకా పెరుగుతూ వచ్చారు. ఎందుకంటే ఇక్కడ టోర్నమెంట్ పాలకొల్లు అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక స్వేచ్ఛా వాతావరణం, మరి అందరూ కలిసి కట్టుగా ఉండే ఇది. అలాగే ఇక్కడ ఉన్న సంస్థలు కూడా అన్నీ కలిసి ఉంటాయి. మరి దాని మీద అందరూ కూడా ఇక్కడికి ఎంతో ప్రేమతో రావడం కూడా మాకు అందరికీ కూడా మరి చాలా, ఎందుకంటే మేము ఇటువంటి టోర్నమెంట్ని ఇష్టంతో చేసినప్పుడు దాన్ని ఎవరైతే ప్రేమగా ఆస్వాదిస్తారో ఇంకా మరింత రెట్టింపు ఉత్సాహంతో చేయగలుగుతాం. ఇవాళ మాకు ఆ స్ఫూర్తి ప్రతి సంవత్సరం కూడా దాన్ని ఇంకా దిగ్విజయంగా చేయాలని మేము కనుక అనుకుంటున్నామంటే అది మీరు అందరూ రావటం వల్లే, మేము ఎక్కువ పార్టిసిపేట్ చేయటం వల్లే మేము ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాం. తప్పకుండా భవిష్యత్తులో కూడా ఏదైతే మరి ఇక్కడ ఈ సంస్థకు ఆద్యుడైనటువంటి బుద్ధావతారరాజు గారి పేరు మీద చేస్తున్నామో తప్పకుండా క్రమం తప్పకుండా ఈ టోర్నమెంట్ నిర్వహిస్తాం. మీ అందరూ కూడా అలా.